డియర్ ఫ్రెండ్స్, ఈ డిజైన్ అనేది సేమ్ డిజైన్ చూస్తున్నారు కదా పక్కన, ఆ డిజైన్ అనేది ఈ ఫ్లవర్ ఎలా వచ్చిందా అని చెప్పి ప్రశ్నించారనమాట చెన్నై నుంచి రమా గారు. జాగ్రత్తగా చూడండి my dear friends. ఈ డిజైన్ అనేది కుడుతున్నాను కానీ అన్నయ్య నాకు రావట్లేదు. చూసారా, ఇది కవచం అనేది గట్టి చేసుకోవాలి. కవచం గట్టిగా చేయడమే కాదు, దానికి నిండుగా వేసుకోవాలి. ఎలా వేసుకోవాలంటే ఈ చూడండి, దాంట్లో ఆ ఫోటోలో అలాగే ఉంది. ఎలా అంటే చూడండి, ఫర్ ఎగ్జాంపుల్గా ఇలా నిండుగా వేసుకున్నప్పుడు అది కదలకుండా ఉండాలి, అసలు కదలకూడదు, ఎంతైనా అసలు కదలకూడదు, అది బయటికి రాకూడదు. అలా వేసుకున్న తర్వాత చక్కగా ఈ కవచం అనేది అప్పుడు మీరు ఏం చేయాలంటే నెక్స్ట్ స్టెప్ అనేది చూపిస్తున్నాను చూడండి my dear friends. చూడండి, జాగ్రత్తగా చూడండి. ఇక్కడ ఏంటంటే అవుట్లైన్ అనేది కుట్టాలి కంపల్సరీగా. ఈ అవుట్లైన్ కుట్టకుండా మీరు డైరెక్ట్గా వేస్తే వర్క్ అనేది రాదు. ఎందుకు రాదు ఏంటి అనేది తెలియాలంటే మీరు ఫైనల్ దాకా చూడండి. ఈ అవుట్లైన్ అనేది కంపల్సరీగా మీరు సరి చేసుకోవాలి. ప్రింట్ అనేది, ప్రింట్ ఎలా ఉందో అది సరి చేసుకుని చక్కగా వేయండి. నేను ఫర్ ఎగ్జాంపుల్గా చూడండి, ఇలా అనేది ప్రతిదీ కూడా వేసుకుని అవుట్లైన్ అనేది వేసుకుంటే మీరు ఒక ఐడియాతో అనేది వేసేయండి. ఈ ఫ్లవర్ అనేది ప్రింట్ చక్కగా తీసుకుని వేసేయండి. నేను పెన్సిల్తో నార్మల్గా అలా గీసాను అనమాట, ఇది అలా చూసి చూడనట్టుగా. ఈ డిజైన్ అనేది మీరు సరి చేసుకున్న తర్వాత అవుట్లైన్ అనేది కుట్టేసిన తర్వాత మీరు ఏం చేయాలి తెలుసా, హైట్ అనేది రావాలి. ఆ డిజైన్లో ఒక హైట్ అనేది ఉంది, ఆ హైట్ మెయింటైన్ అనేది ఉంది, కంపల్సరీగా హైట్ మెయింటైన్ చేయాలి. చేయకపోతే మీకు వర్క్లో ఒక నిండుదనం అనేది ఉండదు. అందుకని ఈ లైన్ అనమాట, ఈ రెండో లైన్ అదే గమనించండి my dear friends. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఇప్పుడు చూడండి, ఆ హైట్ రావాలంటే పైన ఈ కట్ వర్క్ అనేది వేసుకోవాలి. ఇలా నిండుగా ఇలా దూరం దూరం వేయాలి. వేసిన తర్వాత చక్కగా ఇప్పుడు వర్క్ అనేది వస్తుంది. ఆ వర్క్ వచ్చిన తర్వాత ఏంటి అనేది అక్కడ ఒక ట్రిక్ ఉంది. సరిగ్గా రావట్లేదు అని చెప్పి అడిగారు అనమాట. ఆ ప్రశ్న కరెక్ట్ ప్రశ్నే అడిగారు. ఆ ప్రశ్నకి సమాధానంగా ఈ వీడియో జాగ్రత్తగా గమనించండి. ఇప్పుడు ఇక్కడ నుంచి మొదలు పెడుతున్నాను చూసారా, ఇక్కడ నుంచి
ఇవి హై క్వాలిటీ ముంబై సూదులు అనమాట. ఈ సూదుల గురించి మీకు స్పెషాలిటీ చెప్పాలంటే, మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయంటే, మెయిన్ ఏంటంటే అవి కలకత్తా సూదులు. ఆ సూదుల వల్ల పర్ఫార్మెన్స్ బాగుండదు కాబట్టి ఈ సూదులే మీకు 100% వర్క్ అనేది వస్తుంది.
మొదలు పెడుతున్నాను. ఎలా ఫర్ ఎగ్జాంపుల్గా చూడండి, ఇక్కడ ఒక లైన్ అనేది వేశాను నేను.
చూసారా, ఒక లైన్ అనేది గ్యాప్ ఇచ్చి వేస్తున్నాను, ఒక లైన్. ఆ లైన్ అనేది గమనించండి, ఆ లైన్ అనేది చక్కగా అలా వేయాలి. వేసిన తర్వాత ఏం చేయాలంటే వర్క్ అనేది ఇప్పుడు చూడండి ఫైనల్గా వర్క్ అనేది మొదలవుతుంది. ఇక్కడ చూడండి, ఇలా అనేది ఇటు రెండు, ఇటు రెండు, ఇటు రెండు, ఇటు రెండు. ఈ గ్యాప్ అనేది మధ్యలో వెనకాల గ్యాప్ అనేది ఉండాలి కంపల్సరీగా, ఎందుకంటే పూసలు ఉన్నాయి వెనకాల. చూసారు కదా, వెనకాల పక్క డిజైన్లో పూసలు అనేవి ఉన్నాయి. ఆ ఖచ్చితంగా పూసలు రావాలంటే ఇది దీంట్లో కొన్ని ట్రిక్స్ ఉన్నాయి my dear friends. ఆ ట్రిక్స్ అనేవి తెలియాలంటే ఈ వీడియో మొత్తం చూడండి. చూడండి డియర్ ఫ్రెండ్స్, ఇది స్ట్రైట్గా చక్కగా ఈ కుట్టు అనేది ఇలా వేయాలి, వెనకాల అనేది రెండు వేసుకోవాలి. ఈ స్ట్రైట్ అనేది వెళ్ళాలన్నమాట. ఈ స్ట్రైట్గా వెళ్ళేటప్పుడు ఈ కోణం అనేది తిరుగుతుంది. కోణం తిరిగినప్పుడు ఏం చేస్తారు చాలామంది, డైరెక్ట్గా కోణాన్ని తిప్పేస్తారు. అలా కాదు, ముందు ఇక్కడ అనేది వేయాలి. చూడండి ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇక్కడ అనేది ఒక కుట్టు అనేది వేసి ఆ కార్నర్లో సరి చేసుకోవాలి. చేసుకుని స్ట్రైట్గా లోపలికి వెళ్ళాలి. అలా ప్రతిదీ కూడా కుట్లు అనేవి కొన్ని చోట్ల కవర్ చేసుకోవాల్సి వస్తుంది. చాలామంది ఏం చేస్తారంటే డైరెక్ట్గా వెళ్ళిపోయి క్రాస్ క్రాస్గా వచ్చేసి స్ట్రైట్గా రావు కొందరికి. ఆ స్ట్రైట్గా రావాలంటే ఏం చేయాలంటే కొన్ని కుట్లు అనేవి ఇలా వేసి స్టడీ చేసుకోవాలి. చేసుకుని వెనకాల ఇలా వేసుకోవాలి, ఇలా స్టడీగా వెళ్ళిపోవాలి. మళ్ళీ క్రాస్ వచ్చిందనుకోండి, మీరేం చేయాల్సిన అవసరం లేదు. ఈ కుట్టు అనేది 1 2 ఇక్కడ వేసుకుని మళ్ళీ ఇక్కడ వేసుకుని సరి చేసుకుని స్ట్రైట్గా వచ్చిందనుకోండి, అప్పుడు డైరెక్ట్గా వెళ్ళిపోవడమే. డైరెక్ట్గా ఈ కుట్టు అనేది ఇలా వెళ్ళిపోవడమే. కంప్లీట్ అయిన తర్వాత చూద్దాం వర్క్ అనేది ఎలా వస్తుందో. ఈ ఈ కుట్టు అనేది ఇంతే my dear friend, చివరి దాకా, ఆ చివరి దాకా ఇలాగే వెళ్ళాలి. ఈ హైట్ అనేది వస్తుంది చూసారా, ఈ హైట్ అనేది ఉంటుంది మెయింటెనెన్స్ అనేది. ఆ హైట్ అనేది ఇంకా రావాలంటే డోరీ పెట్టుకోవచ్చు, ఇంకా ఇంకా మీకు హైట్ కావాలంటే పూసలు పెట్టుకోవచ్చు, మీ ఇష్టం, ఏదైనా పెట్టుకోండి my dear friends. ఆ హైట్ అనేది వస్తుంది ఖచ్చితంగా. చూడండి, ప్రతిదీ ఫైనల్ దాకా అటు ఇటు లైన్స్ అనేవి కరెక్ట్గా వేసుకుంటూ వెళ్ళాలి. ఈ లోడింగ్ అనేది గట్టిగా నిండుగా రావాలన్నమాట. చూసారా, ఈ లోడింగ్ అనేది స్ట్రైట్గా వచ్చేటట్లుగా ఆ ఏదైతే ఫార్ములా ఉందో ఆ ఫార్ములా అనేది ఫాలో అవ్వండి, చక్కగా మీరు చేసేయగలరు ఈజీగా. లోపల ఏదైతే మిర్రర్ పక్క గ్యాప్ అనేది వచ్చింది, ఆ గ్యాప్ అనేది ఎందుకు వచ్చిందా ఏంటనేది తెలియాలంటే ఆ పూసలు అనేవి అక్కడ రావాలి. వస్తే వర్క్ అనేది కంప్లీట్ అవ్వడమే కాకుండా ఒక కొత్త ట్రిక్ అనేది చెప్తా, ఒక కొత్త లుక్ అనేది కూడా చేద్దాం చివర్లో. అది ఎలా ఏంటనేది ఫైనల్లో చూస్తారు. కానీ చూసారా, ఇక్కడతో ఎండ్ అనేది అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది. అయిపోయినప్పుడు ఈ కుట్టు అనేది ఇలా తీసి చక్కగా చైన్ లాగా లోపల పక్క అనేది వేసేసాను. ఇప్పుడు చూడండి వర్క్ అనేది వస్తుంది. ముందుగా ఏం చేద్దామంటే చక్కగా చూడండి, ఈ అవుట్లైన్ అనేది వేసేద్దాం. ముందుగా అనేది బ్యూటిఫుల్ అవుట్లైన్ అనేది వేసేద్దాం. ఈ బ్యూటిఫుల్ అవుట్లైన్ వల్ల ఈ వర్క్కి ఒక అందమే కాకుండా ఒక అట్రాక్షన్ కూడా వచ్చేస్తుంది. 2 కలర్స్ అనేవి ఉంటే మిర్రర్కి ఒక కలర్ అనేది వేసుకోండి, చక్కగా మీరు ఈ కలర్ అనేది బయట కూడా వేసుకోండి. అర్థమైంది కదా my dear friends? చాలా చాలా ఈజీ వర్క్ ఇది. మీరు హ్యాండ్ ఫ్రీ అవుతే మాత్రం ఈజీగా కుట్టేయగలుగుతారు. ఇది పెద్ద సమస్య గల వర్క్ కాదు, చాలా హ్యాపీగా చేయగలరు. ఓకేనా?
ప్రతి ప్రశ్నకు కూడా సమాధానం అనేది మీరు పెట్టే మెసేజెస్ అవన్నీ వన్ బై వన్ అనేది ప్రతి వర్క్లు కూడా చేసి చూపిస్తాం my dear friends. ఖచ్చితంగా ఎలా వచ్చింది ఏంటనేది, ఓకేనా. ఇలా అనేది లోపలికి వెళ్ళి ఈ దీని లోపలికి వెళ్ళి ఇలా కుట్టు అనేది చక్కగా ఈ పక్క అనేది వెళ్ళి చక్కగా ముడి అనేది వేసుకోవచ్చు హ్యాపీగా. ఏం లేదు my dear friends, ఈజీగా చూడండి, మళ్ళీ చూపిస్తున్నాను. జాగ్రత్తగా అనేది ముడి అనేది టైట్గా ఇలా వేసిన తర్వాత ఇక్కడ వేసేయండి. ఈజీగా ఇక్కడ ప్రాసెస్ అనేది అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ఏంటో చూద్దాం. చూడండి చూడండి, జాగ్రత్తగా చూడండి. ఇవి ఏంటంటే ఇక్కడ పూసలు అనేవి వేయాలి. ఎలా పూసలు వేయాలంటే ఇలా చక్కగా రెండు రెండు పూసలు అనేవి కుట్లు అనేవి వేసేయండి, స్ట్రాంగ్గా ఉంటుంది. ఒక్కొక్క పూస వేసినా నెంబర్ 1, అసలు మాట లేదు, అసలు కదలడానికి ఛాన్స్ లేదు. రెండు రెండు వేస్తే అంటే టైం అనేది కలిసి వస్తుంది. చక్కగా ఈ రెండు రెండు అనేవి ఇలా వేసుకుంటూ ప్రతిదీ కూడా ఈజీగా మీరు వెళ్ళిపోండి. ఇలా వెళ్ళిపోతే కంప్లీట్ అనేది అయిపోతుంది. ఆ గ్యాపే చూసారా మధ్యలో ఇలా రెండు రెండు అనేవి వేసేసిన తర్వాత ఈ వర్క్ అనేది కంప్లీట్ అయిపోయింది my dear friend. జాగ్రత్తగా చూడండి, ఈ ముడి అనేది ఇలా వేసేయడమే, లోపలికి తీసుకెళ్ళి కనిపించకుండా వేసేస్తే ఇలా అయిపోతుంది. ఇది వర్క్ అనేది కంప్లీట్ అయింది. ఈ ఫ్లవర్ అనేది ఇంతే. ఇంకా మీకు హైట్ కావాలంటే దీన్ని జరదోసి వేయండి, లోపల పక్క వేసి ఆ హైట్ అనేది పొందండి. ఇంకా కావాలంటే డోరీ అనేది చేయండి. వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు.
ఎవ్రీవన్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే, మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా, అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి 100% గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి 13,000 మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదే అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కొట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి?
ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది, ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి, వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని, మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్నీ చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. చూడండి, ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ మీద ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు maggam work ఇక్కడ చూడండి, maggam work అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణ లోగో ఉంది కదా స్టార్టింగు, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి, మీరు యాప్ అనేది రిజిస్టర్ అయిన తర్వాత ఇలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మనకి ఇంటర్ఫేస్ అనేది ఎలా వస్తుంది. ఇక్కడికి వెళ్ళి మీరు ఇక్కడ చూడండి, కోర్సు, ఎంబ్రాయిడరీ, టెస్ట్ సిరీస్ ఇలా ఉన్నాయి కదా. ముందు కోర్స్ మీద క్లిక్ చేయండి. కోర్స్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీకు చూడండి, ఇక్కడ చూడండి view details, view demo, buy now అని ఉంది. ఇక్కడ మీరు ముందుగా కోర్స్ తీసుకునే ముందు డెమో చూడండి, వ్యూ డెమో అని ఉంది కదా, వ్యూ డెమో మీద క్లిక్ చేయండి. ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి, ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో, కస్టమర్ వర్క్ అనుభవాలు, కస్టమర్స్ అనుభవాలు టు కస్టమర్ వర్క్స్ అని ఇక్కడ ఉన్నాయి కదా. ఇందులో మీరు ముందుగా చూడాల్సింది ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది కదా, ముందుగా ఈ ఒక్క వీడియో చూడండి, మీకు చాలు. పూర్తి వివరాలు అన్నీ ఇందులో ఉంటాయి. ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఈ వీడియో చూడాలి, పూర్తి వివరాలన్నీ మీకు దీంట్లోనే ఉంటాయి. మీరు ఈ ఒక్క వీడియో చూడండి చాలు. మళ్ళీ చెప్తున్నా చూడండి, మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చూడండి, మీరు ఓపెన్ చేసిన తర్వాత ఇలా వస్తుంది. కోర్సులోకి వెళ్ళండి, తర్వాత వ్యూ డెమో నొక్కండి. వ్యూ డెమోలోకి వెళ్ళిన తర్వాత ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి, ముందుగా చూడవలసిన వీడియో. సో ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మగ్గం వర్క్కు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఇందులో ఉంటుంది. మగ్గం వర్క్కు సంబంధించినటువంటి అంటే ఇక్కడ ఇలా చేయంగానే మనకు క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది.
ఓకేనా? ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది. ఓకేనా? Thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.